Welcome to rasports. నేను మీ రమేష్ని. ముంబై ఇండియన్స్ లక్నో సూపర్ జెయింట్ మధ్య ఈరోజు ముంబైలో మ్యాచ్ జరిగింది వాంఖడే స్టేడియంలో. మళ్ళీ యథాస్థితిగానే ముంబై ఓడిపోయింది. ఒకప్పుడు ముంబై టీం అంటే అసలు అందరూ అన్ని టీంలు ఆ ముంబై ఇండియన్స్ తోటి ఆడాలంటే కాస్తంత ఆలోచించేటివి. అంటే అందరూ మంచిగా ఆడతారు, చాలా మంచి కాంబినేషన్ ఉంటుంది, మంచి టీం అనే ఒక పేరు ఉండేది. కానీ ఈ సంవత్సరం మనం ముంబై ఇండియన్స్ టీం ఒక పర్ఫార్మెన్స్ చూస్తే అసలు ఎలా అంటే పట్టిక ఏదైతే పాయింట్స్ పట్టిక టేబుల్లో అది చివరిలో 10th పొజిషన్లో ఇప్పుడు ఉందంటే మీరు అర్థం చేసుకోవచ్చు ముంబై ఇండియన్స్ పర్ఫార్మెన్స్ ఎలా ఉందనేది. ప్రతి ముంబై ఇండియన్ ఈ తన టీంని చూసేసి కాస్తంత బాధపడుతున్న మాట వాస్తవం. అయితే ఇది ఎందుకు జరిగింది, ఏం జరిగింది అనేది మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. క్యాప్టెన్షిప్ని మార్చడం వల్ల జరిగిందా, లేకపోతే టీంలో ఆ కోఆర్డినేషన్ కరువు అయిందా, ఇప్పుడు ఒక టీంలోనే రెండు భాగాలుగా విడిపోయారా ఏంటిది అనేది మనకు కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ముంబై ఇండియన్స్ అసలు ఇలాంటి పర్ఫార్మెన్స్ ఇంతవరకు ఏ ఐపీఎల్లోనూ ఇంత పేలవమైన ప్రదర్శనను మనం చూడలేదు. అయితే ఈరోజు లక్నో సూపర్ జెయింట్ ముంబై ఇండియన్స్ పైన మంచి స్కోర్ తోటి అది విజయం సాధించిందని చెప్పేసి, అలాగే 18 రన్నుల పరుగుల తేడాతోటి ముంబై ఇండియన్స్ పై లక్నో సూపర్ జెయింట్స్ విజయం సాధించింది. అయితే లక్నో సూపర్ జెయింట్స్ కూడా మొదట బ్యాటింగ్ దిగిన లక్నో సూపర్ జెయింట్ 20 ఓవర్లలో 6 వికెట్ల నష్టానికి 214 పరుగులను సాధించింది. అయితే లక్నో సూపర్ జెయింట్స్ కూడా ఫస్ట్ బ్యాటింగ్ అప్పుడు అసలు ఫస్ట్ ఓవర్లో సెకండ్ బాల్కే వికెట్ని కోల్పోయింది. ఇలా లక్నో సూపర్ జెయింట్ కూడా ప్లే ఆఫ్ ఏదైతే 38 సర్కిల్ ఉందో, పవర్ ప్లే ఉందో, ఆ పవర్ ప్లేలో చాలా ఇబ్బంది పడిన మాట వాస్తవం. ఫస్ట్లో అసలు 240 రన్స్ కొడతారా లేదా అనేది ఒక సందిగ్ధంలో ఉండేది. ఎప్పుడైతే రాహుల్ ద్రావిడ్కి, కేఎల్ రాహుల్కి ఎప్పుడైతే మన నికోలస్ పూరన్ యాడ్ అయ్యాడో, నికోలస్ పూరన్ అతని యొక్క పర్ఫార్మెన్స్ను ఎక్స్ట్రాడినరీగా ఇందులో చూపించిందని చెప్పేసేయాలి తన పర్ఫార్మెన్స్. ఎందుకనంటే 240 రన్స్ కొట్టినంటే ఇందులో పూరన్ యొక్క భాగస్వామ్యమే ఎక్కువ ఉంది. 75 రన్స్ అంటే not a joke, చాలా అద్భుతంగా ఆడాడు. అలాగనే కేఎల్ రాహుల్ కూడా అతను 50 కంప్లీట్ చేసుకొని తను చాలా రోజుల తర్వాత మళ్ళీ ఫామ్లోకి వచ్చి మంచి పరుగులను సాధించాడని చెప్పొచ్చు. ఈ ఇద్దరు భాగస్వాములను ఫోర్త్ వికెట్ను టాటా ఐపీఎల్లో ఒక రికార్డుగానే చెప్పొచ్చు. చాలా సూపర్గా వీళ్ళిద్దరు కోఆర్డినేషన్లో ఆడారని చెప్పేసి అందుకోసమే ఈరోజు లక్నో సూపర్ జెయింట్ 214 పరుగులను సాధించింది. అయితే సాధించడం ఏందే కాదు, 18 పరుగుల తేడాతోటి ముంబై ఇండియన్స్ పై గెలిచిందని కూడా చెప్పేశాను. అయితే ముంబై ఇండియన్స్ కూడా కాస్తంత మంచిగానే ఆడింది. ఫస్ట్లో వచ్చిన రోహిత్ శర్మ మంచి షాట్స్ కొడుతూ పవర్ ప్లేని చాలా సూపర్గా ఉపయోగించుకున్నాడు. తను 6 ఓవర్స్లో ఎన్ని రన్స్ కొట్టాలి, ఏం చేయాలనేది చాలా ప్లాన్గా వచ్చేసి ప్లాన్గా చేశాడు. తను కూడా 60 మోర్ దెన్ 62 రన్స్ సంథింగ్ ఏమో చేశాడు. అలాగే నమన్ కూడా మంచి బ్యాటింగ్ చేశాడు ఫైనల్లో. కాస్తంత రన్ రేట్ ఎక్కువ ఉండడం వల్ల 2 ఓవర్స్లో 48 సంథింగ్ ఏమో కొట్టాల్సి వచ్చింది, 40 రన్స్. అలాంటప్పుడు తను మంచిగానే 19th over చాలా బాగా చేశాడు. 28th over వచ్చేసరికి కాస్తంత బాల్స్ అంతా కొంచెం క్రిటికల్గా పడడం వల్ల తను అనుకున్న బౌండరీ సాధించలేకపోయాడు. కాబట్టి ముంబై ఇండియన్స్ కాస్త వెనకబడింది అని చెప్పేసి మొత్తానికి ముంబై ఇండియన్స్ కూడా లక్నో సూపర్ జెయింట్స్ కాస్తంత భయపెట్టించిందని చెప్పేసి ఫైనల్ లాస్ట్ 2 ఓవర్స్లో. కానీ చివరిలో వచ్చిన నవీన్ చాలా చక్కగా బౌలింగ్ చేసేసి ఆ పరుగులను కట్టడి చేసేసి ఒక వికెట్ కూడా తీసుకోవడం వల్ల మనకి లక్నో సూపర్ జెయింట్ విజయం సాధించింది. ఈ రకంగా చాలా రోజుల తర్వాత లక్నో సూపర్ జెయింట్ కూడా ఒక విజయాన్ని నమోదు చేసుకొని పాయింట్ పట్టికలో పైకి ఎగితే 6th పొజిషన్స్కి వచ్చింది ఇప్పుడు. నైస్. అది యాక్చువల్గా ఒకప్పుడు లక్నో సూపర్ జెయింట్ పాయింట్ పట్టికలో 4th పొజిషన్లో, 2nd పొజిషన్లో ఉండేది. అది అనుకోకుండా చాలా కంటిన్యూషన్గా ఓడిపోవడం వల్లనే ఇప్పుడు ఇది 6th పొజిషన్లోకి వచ్చింది. అయినా లాస్ట్లో ఒక గేమ్ గెలవడం వల్ల మళ్ళీ 6th పొజిషన్లోకి చేరి చాలా మంచి పర్ఫార్మెన్స్ ఈరోజు చూపించిందని. యాక్చువల్గా వాళ్ళకి బౌలర్స్ కొంచెం ప్రాబ్లంగా అవుతుంది. ఎందుకంటే బ్యాటింగ్ స్కోర్ చేసినా కానీ బౌలింగ్ని కట్టడి చేసే ప్రాబ్లం వాళ్ళకి ఫాస్ట్ బౌలర్ లేకపోవడం, ఇంకా మయాంక్ యాదవ్ సిక్ అవ్వడం వల్ల వాళ్ళకి సరైన బౌలర్ లేక ప్రాబ్లం అవుతుంది అంటే మనకు అనిపిస్తుంది. ఏదేమైనా ఈరోజు లక్నో సూపర్ జెయింట్ మంచి విజయాన్ని సాధించి చాలా రోజుల తర్వాత లక్నో సూపర్ జెయింట్ యొక్క అభిమానులకు ఒక విజయాన్ని అందించిందని చెప్పేసేయాలి. Thank you very much. మీరందరూ rasports చూస్తున్నందుకు. చూడడమే కాదు, దయచేసి దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.